అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ మీకు ఉంటుంది. సింహరాశి వారి వీరి జీవితాన్ని మార్చే ముఖ్యమైన మూడు మార్పుల గురించి తెలుసుకుందాం. వీరి జీవితంలో ఈ మూడు మార్పుల వల్ల వీరి జీవితం ఎలా మారబోతుంది అన్నది చూద్దాం. మరి ఈ మార్పులు వీరికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, మరి వీరి జీవితాన్ని ఎలా మారుస్తుంది, మరి వీరికి గతంలో జరిగినటువంటి ఇబ్బందులకి ఇది ఏమన్నా పరిష్కారం చూపిస్తుందా అన్నది చూద్దాం. మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అన్ని విషయాలు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలున్నా అఘోరా గురువుని సంప్రదించండి. ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ, గుప్త నిధుల పరిష్కారాలు, అలాగే ఎటువంటి గొడవలు కూడా హండ్రెడ్ పర్సెంట్ గురువుగారు పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. సింహరాశి వారికి వీరి జాతకాన్ని మార్చే ముఖ్యమైన మూడు మార్పులు వీరి జాతకంలో రాబోతున్నాయి. మరి ఏంటి ఈ మూడు మార్పులు ఏంటి? ఈ మూడు మార్పుల వల్ల వీరి జీవితం అనేది ఎలా ఉండబోతోంది, ఇవి మంచికి జరుగుతాయి అన్నది మొదటగా చూద్దాం. ఈ తెలుసుకునే ముందు సింహరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉన్న రాసుల్లో ఐదు రాసుల్లో మొదటి రాశి సింహరాశి. నాకు మొన్న ఒక సోదరుడు ఒక కామెంట్ పెట్టారు, అందరూ సింహరాశిని చాలా పొగుడుతున్నారు, చాలా బాగా చేస్తున్నారు, కానీ ఆ సింహరాశిలో చాలా వరకు నష్టపోతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, దేనివల్ల అని ఒక సోదరుడు అడిగాడు. అతనికి ముగ్గురు స్నేహితులు, అతను వాళ్ళకు కూడా సింహరాశే, వాళ్ళు ఎవరికీ కలిసి రావట్లేదని చాలా చాలా బాధపడ్డాడు. అయితే మిత్రులారా, సింహరాశి వారు చాలా ధైర్యం గలవారు, చాలా మొండివారు. వారి మొండితనం, ధైర్యంతో ఏదైనా సాధిస్తారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి కలిసి రాని సమయాల్లో మన మొండితనం, మన పట్టుదల కూడా మనకి హాని చేసి పెడుతుంది. అలాగా సింహరాశి వారికి గత కొంతకాలంగా అనుకూలంగా లేదు. అనుకూలంగా లేకపోయినా కూడా వారు అన్నిట్లో విపరీతంగా పెట్టుబడి పెట్టడం, లేదా ఇంకా వాళ్ళు ఏదైనా ఇతర పనులు చేయడం, ఇలాగ అనేక రకాల పనుల వల్ల వాళ్ళు చాలా నష్టపోతూ ఇబ్బంది పడుతూ వస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళు నమ్మి ఎదుటివాడికి ఇచ్చిన అప్పు తిరిగి రావటం లేదు. అలాగే కొత్తగా వ్యాపారాలు చేయాలి అనుకున్నటువంటి వాళ్ళు వ్యాపారాల్లో ముందుకెళ్ళలేకపోతున్నారు. ఉద్యోగాల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా వారి యొక్క ఉద్యోగాలను కోల్పోయేటువంటి పరిస్థితికి సింహరాశి వారు మెల్లమెల్లగా వస్తూ ఉన్నారు. అద్భుతంగా ఉంటుంది అన్న రాశి మెల్లగా డౌన్ అయిపోతూ వస్తుంది. మరి ఎందుకు డౌన్ అయిపోతుంది అన్నది తెలుసుకుందాం. సింహరాశికి గత కొంతకాలంగా సుమారు ఒక మూడు నెలల నుంచి పెద్దగా వీరికి ఏం కలిసి రావటం లేదు. కలిసి రాకపోగా ఎదురు దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు వీరి జీవితంలో మళ్ళీ మంచి స్థాయికి చేరుకునేటువంటి అవకాశం మళ్ళీ ప్రారంభం కాబోతుంది. అది ఏంటి అంటే వీరి జీవితంలో ఒక మూడు మార్పులు జరగబోతున్నాయి. ఈ మూడు మార్పుల వల్ల వీరికి చాలా ఎలా ఉంటుంది అంటే, ఇందులో మొదటి మార్పు మొదటి మార్పు ఏంటంటే ఎవరైనా సరే డబ్బు, ధనం, ఐశ్వర్యం, పేరు ప్రఖ్యాత అన్నది కోరుకుంటారు. ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క రాశి వారికి ఇదే కళ, ఇదే ఆశయంగా బ్రతుకుతూ ఉంటారు. అయితే ఆర్థికమైనటువంటి మార్పు చాలా అద్భుతంగా ఉంది. సింహరాశికి మొదటి నుంచి అందరూ చెప్తున్నట్టుగానే తిరుగులేని రాశిగా మారబోతోంది. అదిలో ఇప్పటి వరకు జరిగింది ఒక లెక్క అయితే ఇప్పటి నుంచి జరగబోయేది మరొక లెక్క. ఈ మూడు మార్పుల్లో మొదటి మార్పు ఆర్థికంగా చాలా బలంగా పన్నెండు రాసుల్ని తొక్కుకుంటూ పైకెళ్ళి నెంబర్ వన్గా నిలబడబోతున్నారు. ఇందాక నేను చెప్పినట్టుగా ఒక ముగ్గురు సోదరులు, మీరు బాధపడద్దు, మీకు టైం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మీకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వ్యాపారాలలో మంచి స్థాయిలో వెళ్తారు. అలాగే సినిమా షూటింగ్లు తీయాలనుకునేటువంటి వాళ్ళు, షార్ట్ ఫిలిమ్స్ తీయాలనుకునేటువంటి వాళ్ళు వాళ్ళు కూడా చక్కగా రాణిస్తారు. సినీ రంగంలో ఉన్నటువంటి వారికి తగిన గుర్తింపు వస్తుంది. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు పేరు ప్రఖ్యాతులు వచ్చి పదవులు కూడా వచ్చేస్తాయి. ముఖ్యంగా సింహరాశిలో ఎక్కువగా లీడింగ్ చేసేటువంటి గుణం ఉంటుంది. రాజకీయంలో ఉన్నటువంటి వారికి వారి యొక్క ప్రమోషన్స్ పెరుగుతాయి. అలాగే పోలీసు పోలీస్ వ్యవస్థలో కానీ గవర్నమెంట్ ఉద్యోగ ఎన్నో రకాల వ్యవస్థలు గవర్నమెంట్లో ఉన్నాయి. ఇవన్నీ వీటిలో కూడా అద్భుతంగా వీరికి ప్రమోషన్స్ వచ్చి అగ్రస్థానంలో నిలబడేటువంటి యోగం ఈ మొదటి మార్పు. విపరీతంగా ధనయోగం కలిసి వస్తుంది, విపరీతంగా లక్ష్మి కలిసి వస్తుంది. అన్ని రకాలుగా ఆర్థికంగా అద్భుతంగా మంచి స్థాయిలోకి వెళ్ళిపోతారు. వీరు ఏది అనుకుంటారో దాంట్లోకి రీచ్ అయిపోతారు. కొంతమంది ఇతర దేశాలు వెళ్ళాలనుకుంటారు, ఇతర దేశాలకు వీసాలు వస్తాయి. ఇండియాలో ఉద్యోగం చేసే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి రెండింతల జీతం పెరుగుతుంది. అట్లాగే వాళ్ళు పట్టిందల్లా బంగారంగా మారబోతోంది. అయితే రెండవ మార్పు, ఈ మార్పు అన్నది కొంచెం మీకు ఇబ్బందికరంగానే ఉంటుంది. ఈ మార్పు ఏంటంటే సింహరాశికి శత్రువులు ఎక్కువ. తమ శత్రువులు ఎప్పుడూ దెబ్బ కొట్టాలి అని ఎప్పుడు చూస్తూ ఉంటారు. మరి ఆ శత్రువులు వీరిపై ఇప్పుడు విపరీతంగా వీరి మీద ఫోకస్ పెడతారు. వీరిని ఎలాగైనా కృంగదీయాలి, ఎలాగైనా మానసికంగా లొంగదీయాలి అని మీ ఎదుగుదలను ఓర్వలేక ఎక్కడైనా సరే అడ్డుకట్ట వేయాలని మీ మీద అపనిందలు పుట్టించడం, అబండాలు వేయటం, నిందలు వేయటం, రకరకాల పుకార్లు చేయించడం, మీ మీద చాలా రకాలుగా ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. అలాగే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీ స్నేహితులు, బంధువులే మీకు శత్రువులుగా మారే అవకాశం, ఈ రెండో మార్పులో ఉంది. కొత్త శత్రువులు ఏర్పడతారు అన్నది ఈ రెండో మార్పు. మీ ఇంటికి వస్తారు, మీ ఆర్థిక పరిస్థితిని చూసి మీ స్నేహితులు బంధువులు అప్పు అడుగుతారు. అలాగా కనుక మీరు అప్పిచ్చినట్లయితే దాన్ని మర్చిపోండి, తిరుపతి హుండీలో వేసినట్లే. అలాగే వాళ్ళకి రుణం చేయబదులుగా ఇవ్వద్దు, జా వాళ్ళు ఏదైనా వస్తువు కొనుక్కున్న జామీనుగా సంతకం పెట్టద్దు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మార్పు వల్ల మీరు ఎంతో కష్టపడి వచ్చిన స్థాయిని కోల్పోతారు. ఇప్పటికే సింహరాశిలో చాలామంది అవతల వాళ్ళకి ఇచ్చిన డబ్బు తిరిగి రాక చాలా బాధపడుతూ మానసికంగా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే సమస్యల పాలు అవుతారు. ఈ రెండో మార్పు అన్నది శత్రువులపై మీకు ఇబ్బంది అనేది కలుగుతుంది. మీ శత్రువులు మీరు అదుపు చేయలేకపోతున్నట్లయితే ఒకసారి ఇక్కడ ఉన్న గురువు గారిని సంప్రదించండి, నెంబర్కి ఫోన్ చేయండి. మూడవ మార్పు, ఈ మార్పు అనేది చాలా మంచికి. గతంలో మీరు ప్రేమించి మీకు దూరం అయిపోయినటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ తిరిగి మళ్ళీ మీ జాతకంలోకి రాబోతున్నారు. డబ్బుంటే ఏదైనా జరుగుద్ది అన్నదానికి ఇది ఒక ఉదాహరణ. మీ యొక్క ఆర్థిక పరిస్థితిని చూసి, మీ కుటుంబ పరిస్థితులు, మీ యొక్క స్టామినాను చూసి మిమ్మల్ని కాదన్న వాళ్ళే మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళే మళ్ళీ మీ ప్రేమ కోసం తిరిగి వస్తారు. అందులో ఆడవారైనా మగవారైనా సింహరాశి వారిని ఎతుక్కుంటూ వచ్చి కాళ్ళ మీద పడేటువంటి మార్పే ఈ మూడవ మార్పు. ఈ మార్పు వల్ల వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా మారబోతోంది. వీరు అనుకున్నవన్నీ జరుగుతాయి. ప్రేమించిన వాళ్ళు దక్కడంతో వీరు ఇంకా ఉత్తేజంగా పనిచేస్తారు, చాలా కష్టపడతారు. ప్రేమించిన వాళ్ళు దక్కుతారు, సమాజంలో గౌరవ మర్యాదలు దక్కుతాయి, ఆర్థికంగా మంచి స్థాయిలోకి వస్తాం, అన్నీ బాగుంటాయి. కానీ శత్రువుల పట్ల ఒక్కటి జాగ్రత్త మీరు తీసుకున్నట్లయితే కనుక మీకు తిరుగులేని విజయాలు కలుగుతాయి. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా గురువుగారిని సంప్రదించండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో షేర్ చేయండి.